Common man voice మీ Nandam. ఈరోజు పత్రికా సమీక్షకు ఆహ్వానం. ఈరోజు ప్రధానంగా వైఎస్ఆర్ జయంతి, 75వ జయంతి, జోహార్ వైఎస్ఆర్ అంటూ వైఎస్ షర్మిలారెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రకటన ఇచ్చినట్లుంది. కాంగ్రెస్ పార్టీ తరఫున కాదు, తరఫున మంగళగిరి నుండి ఆమె ఈ ప్రకటన ఇచ్చింది. మొత్తం మీద మన తెలంగాణ ముఖ్యమంత్రి, అదేవిధంగా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, మన రాజశేఖర్ గారి రెడ్డి ఫోటో, అదేవిధంగా షర్మిల ఫోటోతో ఒక పెద్ద ప్రకటన, పైన కాంగ్రెస్ జాతీయ నాయకుల ఫోటోలతో వచ్చింది. అదేవిధంగా సాక్షిలో కూడా దాన్ని నేడు మహానేత వైఎస్ఆర్ 75వ జయంతి అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఆంధ్రజ్యోతి మాత్రం ఫ్రంట్ పేజీ అడ్వర్టైజ్మెంట్. అది మామూలుగా ఈ అడ్వర్టైజ్మెంటు సాక్షి వాళ్ళు కూడా వేసి ఉండొచ్చు, ఎందుకంటే మొన్నటి వరకు అధికారం వాళ్ళే కదా, ఒక 30 లక్షల రూపాయలు అవుతుంది. వీళ్ళు కూడా వేసుంటే వాళ్ళకి గౌరవం ఉండిండేది. వైఎస్ఆర్ పుట్టినరోజు సంబంధించి అది వేయలేదు. ఈరోజు మిగతా ముఖ్యమైన వార్తల్లోకి వెళితే, ఈరోజు పతాక శీర్షికల్లో వచ్చిన వార్త ఇసుక ఉచితం. ఇక ఇసుక ఉచితం. ఇది మామూలుగా ఏమంటే నేను మొదటి నుండి చెప్పేవాడిని, రాజకీయాలే మన ప్రజల జీవితాల్ని, పేదవాళ్ళ జీవితాల్ని శాసిస్తున్నాయి, శాసిస్తాయి కూడా. అందుకోసమే రోజువారీ పత్రికలు మనం చూడడం అలవాటు చేసుకోవాలి. కేరళ లాంటి రాష్ట్రాల్లో రోజు ఆడ పత్రికలు చదువుతారు కాబట్టి అక్కడ చాలా చైతన్యవంతంగా ప్రజలు ఉంటారు అని చెప్పేసి చెప్పుకురావడం మనం, మన ఐఏఎస్ అధికారులు కూడా చెప్పుకురావడం మనం చూసాము. అదే పరిస్థితే ఈరోజు రాజకీయాలు మారింది, తలకిందులైంది. కాబట్టి మామూలుగా మనిషి జీవితంలో ఇల్లే తన స్వర్గసీమగా భావిస్తాడు, సొంత ఇల్లే. కాబట్టి అట్లాంటి ప్రతి మనిషి జీవితంలో ఇల్లు కట్టుకోవడం అనేది ఒక ఆశయంగా పెట్టుకుంటారు చాలా మంది. కాబట్టి అందులో భాగంగా మనం కానీ చూసినామంటే ఈరోజు ఇసుక అనేది చాలా ఖరీదైన వస్తువుగా అయిపోయింది. ఇల్లు కట్టాలంటే, అది కొనాలంటే సిమెంట్ కంటే కూడా రేటు ఎక్కువగా ఉండే పరిస్థితి ఉనింది. ఇప్పుడు అది కాదు, ఉచితం అని చెప్పేసి పత్రికల్లో వచ్చింది. చాలా సంతోషంగా ఉంది కదా. అయితే ఉచితం కాదు, ఇది అంతా కూడా డొల్లే అని చెప్పి, పేరుకే ఉచితము, షరతులతో షారమామూలే అని చెప్పేసి సాక్షి వాళ్ళు ఈ కథనాన్ని ఇచ్చారు. మనం లోపల పేజీల్లో చూసినామంటే దాదాపు 200 రూపాయల నుండి టన్ను 400, 600 రూపాయలు, 10 రూపాయల దాకా ఉందనేది తెలుస్తుంది. కాబట్టి దీన్ని ఎట్లా ఒక ప్రాంతానికి ప్రాంతానికి దూరాన్ని బట్టి పెంచినారా, లేకపోతే అక్కడ ఆ పరిస్థితి నా కేర్ సిటీ అంటే ఆడుండే కొరతను బట్టి రేటు ఉంటుందా తెలియలేదు. అయితే కిలోమీటర్కి ఎంత అని చెప్పి ట్రాక్టర్ వాళ్ళకి ఉంటుంది దూరము, దాన్ని బట్టి వాళ్ళకి చెల్లించడం జరుగుతుంది. మొత్తం మీద 1000 రూపాయల నుండి 2000 మధ్య ఇసుక వచ్చేటట్టుంది ఒక ట్రాక్టరు. అయితే ఇంతకు ముందు దాదాపు 3,500 నుండి 5,000 మధ్య ఒక ట్రాక్టర్కి చెల్లించే పరిస్థితి ఉండేది. అది 1000 రూపాయల నుండి 2000కి తగ్గిస్తే మంచిదే కదా, చాలా సంతోషం అనిపిస్తుంది కదా. ఓకే, మనం అందరం కూడా మన ఇండ్లని వేగం పెంచుకోవడానికి, మరమ్మతులు చేసుకోవడానికి మన పని మొదలు పెడదాం. ఓకే, ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు ఈరోజు వార్త, ప్రధానమైన వార్త ప్రజాశక్తిలో ఇచ్చింది. ఆల్ట్రాటెక్ లో ఘోరం జరిగింది. సిమెంట్ ఫ్యాక్టరీ బాయిలర్ పేలి ఇద్దరు కార్మికులు మృతి, మరో 14 మందికి గాయాలు, వారిలో 5గురికి పరిస్థితి విషమం, బాధితులకు అండగా నిలబడాలి సీఎం ఆదేశం. మామూలుగా ఇప్పుడు ఇది ఈ మధ్యకాలంలో అంటే గత 5 ఏళ్లలో చాలా పెద్ద ఎత్తున ఇట్లాంటి ఘటనలు చాలా జరిగాయి. అందులో భాగంగానే ఇది చూడాలి. ఇట్లాంటి ఘటనలు గత ప్రభుత్వం ప్రధానంగా కార్మికులకు అండగా కాకుండా యాజమాన్యానికి అండగా నిలబడని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. అయితే సీఎం గారు వెంటనే జోక్యం చేసుకొని కార్మికులకు అండగా నిలబడండి, వాళ్ళకి ఆ యాజమాన్యం నుండి ఎంత నష్టపరిహారం తగిన శక్తి మేరకు తీసివ్వండి అని చెప్పి, అది కూడా ప్రభుత్వం కూడా తక్షణ సాయం చేయండి అని చెప్పి అధికారుల్ని ఆరా తీశారని చెప్పి తెలుస్తుంది. ఇప్పుడు ప్రధానంగా ఆ విషయం మీద సీఎం గారు ప్రత్యేకంగా జోక్యం చేసుకొని వాళ్ళకి మెరుగైన వైద్యం అందుతోందా లేదా, ఏం పరిస్థితి అని చెప్పేసి ఆరా తీసినట్టు తెలుస్తుంది. అదేవిధంగా అక్కడ పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేసినట్టు తెలియవస్తుంది ఇప్పుడు పరిస్థితి చూస్తా ఉంటే. కాబట్టి ఈ నెక్స్ట్ విషయానికి వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు తెలుగు రాష్ట్రాలు రెండు నాకు రెండు కళ్ళు అన్నట్టు ఆయన చెప్పరావడం కనబడుతుంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో వచ్చే ఇబ్బందులన్నింటినీ కూడా పరిష్కరించుకునే దిశగా అన్ని పరిష్కారం అయ్యాయి. అదేవిధంగా అక్కడ ఈరోజు అభివృద్ధి కోసం కలిసి పనిచేస్తాం సీఎం చంద్రబాబు. జూబ్లీ హిల్స్ నివాసం నుంచి ఎన్టీఆర్ భవన్ వరకు భారీ ర్యాలీ జరిగిందంట. ఈ సందర్భంగా ఆయన ఈ మాటల్ని చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో మాట్లాడినట్టు పత్రికల్లో పేపర్లో వచ్చింది. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన విషయం, ఆ భూతాన్ని భూస్థాపితం చేస్తాం అని చెప్పి పెట్టుబడిదారులకి భరోసా ఇస్తున్నా అని చెప్పి ఆంధ్రజ్యోతిలో ఇచ్చిన కథనం ఇది. ప్రజాస్వామ్యంలో నియంతృత్వ పోకడలు ప్రమాదం, భూమి మీదే నడవాలని మా మంత్రులకు సూచించా. ఏపీ, తెలంగాణ నాకు రెండు కళ్ళు, తెలుగు జాతి ప్రయోజనాలు పరిరక్షణకే లక్ష్యం. ఇది కూడా హైదరాబాద్లో జరిగిన కార్యక్రమం సంబంధించింది, దీంట్లో కూడా ఇచ్చింది. కాబట్టి ఇది రెండు ఉన్నాయి. ఆ తర్వాత ప్రధానమైన వార్త ఆంధ్రజ్యోతి ఇచ్చిన కథనం, సంక్షోభంలో ఇంధనం, జగన్ అడ్డగోలు నిర్ణయాలతో జనానికి షాక్, విద్యుత్ రంగంపై 1,38,000 కోట్ల రూపాయలు భారం, ఈ ఆదాని కోసం దోచిపెట్టారు, జనంపైనే స్మార్ట్ మీటర్లకు భారం. ఇప్పుడు మనం ఈ మధ్యకాలంలో చూసాము, స్మార్ట్ మీటర్ల మీద గత 5 ఏళ్లుగా జగన్ వచ్చిన తర్వాత చాలా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఆ కాంట్రాక్ట్ మొత్తం ఆదాని కంపెనీకే ఇవ్వడం జరిగింది. ఆదాని కంపెనీకి దానికి సంబంధించి దాంట్లో 1,38,000 కోట్లు చాలా భారం పడిందని చెప్పేసి చెప్పుకొస్తున్నారు. మొత్తం మీద చూస్తే ఈ జగన్ పాలన మొత్తం కూడా ఆదానికి అంబానీకి దోచి పెట్టడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేశారని చెప్పేసి దీని మీద పాతకాలం పని పడతారా అని చెప్పేసి ప్రశ్న ఆంధ్రజ్యోతి ఇచ్చింది. ఇది ప్రధానంగా. ఆ తర్వాత ప్రధానంగా చాలా పెద్ద పెద్ద అక్షరాలతో ఇచ్చారు. 20,000 కోట్ల రూపాయలు పోలవరం పాపం ఖరీదు, జగన్ సర్కారు అరాచకం మెగా అలసత్వానికే కారణం, అలసత్వమే కారణం. అంటే మీకు తెలుసు కదా, మామూలుగా జగన్ అన్న వచ్చి అధికారానికి వచ్చిన వెంటనే రివర్స్ టెండరింగ్ చెప్పారు. ఆ రివర్స్ టెండరింగ్ లో అంతకు ముందు ఉన్న వాళ్ళకి కాకుండా ఆ మెగా కాంట్రాక్ట్ కు అప్పగించారు. ఆ సకాలంలో పనులు చేపట్టకపోవడంతో మొత్తం వరదలు వచ్చేసి మొత్తం సుడిగుండాల్లాగా తిరిగి మొత్తం ఇసుకంతా కొట్టకపోయింది అని చంద్రబాబు నాయుడు గారు చెప్పుకొచ్చినారు కదా. ఆ దానికి సంబంధించిన లెక్కలు అవన్నీ కూడా చూస్తే మొత్తం 20,000 కోట్ల రూపాయలకు పైగా ఆ నష్టం ఏర్పడిందని చెప్పేసి ఒక లెక్క, పోలవరం పాపం ఖరీదు 20,000 కోట్లు అని చెప్పేసి ఆంధ్రజ్యోతి ఇచ్చింది. మొత్తం ఈ విషయాలు మనం ఈ యొక్క పోలవరానికి సంబంధించిన పూర్వపరాలు, దానికి సంబంధించిన లెక్కలు, ఎంత నష్టం వాటిల్లింది అని చెప్పి మీరు లోతుల్లోకి వెళ్ళాలని మాత్రం ఈ యొక్క కథనాన్ని ఖచ్చితంగా పూర్తిగా చదవాల్సిందే. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు సీఎం సార్కు సారీ చెప్పాలని చెప్పి ఓ బాబు ఇంటి చుట్టూ ఒక మాజీ చీఫ్ తిరుగుతా ఉన్నాడంట. ఆయన గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉండేటప్పుడు చేసిన తప్పులన్నిటికీ తప్పు అని చెప్పి క్షమాపణ కోరుతూ తిరుగుతున్నట్టు తెలుస్తుంది. ఆయన అయితే పోలీసులు అక్కడి నుండి అక్కడికి రానివ్వకుండా అడ్డుపడుతూ వస్తున్నారని చెప్పేసి ఒక కథనం వచ్చింది, ఇచ్చింది. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు అర్ధరాత్రి ఇండోర్ స్టేడియం కూల్చివేత, పుంగనూరులో కూటమి నేతల పైశాచిక ఆనందం. దాదాపు 25-30 ఏళ్ళకు పైగా ఉందంట బిల్డింగ్ అది. మామూలుగా ఆటలు ఆడుకునేది అక్కడ. మామూలుగా మధ్యతరగతి ప్రజలంతా కూడా రోజు షిఫ్టింగ్ సిస్టంలో వెళ్ళి ఆడుకునేవాళ్ళు. దాదాపు కోటి రూపాయలు విలువ చేసే భవనం అది. దాన్ని అర్ధరాత్రి టైంలో వెళ్ళి కూల్చేసినారంట. చాలా దారుణం ఇది. ఎందుకంటే ఇది ప్రజలు అందరూ కూడా ఉపయోగించుకునేది. అందులో వ్యాయామం, నెక్స్ట్ ఆటలకు సంబంధించి ఆడుకునే ప్రాంతము. దాన్ని ఎటువంటి నోటీసులు లేకుండా, ఎవరికి తెలియజేయకుండా హఠాత్తుగా వెళ్ళి జేసీబీలతో కూల్చేసినారు, బుల్డోజర్తో అని చెప్పేసి వార్త వచ్చింది. ప్రజాశక్తిలో కూడా వచ్చింది లోకల్ పేపర్లో. ఇది మాత్రం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే విధ్వంసం చేయడం అనేది ప్రజల ఆస్తులు సంబంధించి కానీ, ప్రజల యొక్క ఉపయోగించుకునే ప్రాంతాలను కానీ చేయడం కానీ మంచి పద్ధతి కాదు. కాబట్టి దాన్ని మీద అక్కడ ఉండే స్థానికులు వెంటనే చర్యలు తీసుకోవాలి. పోలీసులకు ఫిర్యాదు చేశారు. అసోసియేషన్ ఉందంట, వాళ్ళు ఫిర్యాదు చేశారు, కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద ఏం చర్యలు తీసుకుంటారో చూద్దాం. ఇది ప్రధానమైన వార్తల్లో ఉంటుంది. అదేవిధంగా ఇంకొక వార్త ప్రజాశక్తిలో వచ్చింది. కేరళలో డిజిటల్ విద్య బేష్, దేశంలోనే ఈ డిజిటల్ విద్యలో కేరళ నెంబర్ 1గా ఉందని చెప్పేసి యునిసెఫ్ ప్రశంసలు వర్షం కురిపించింది. అది అన్ని దేశాలకు ఆదర్శం అని చెప్పి చెప్పరావడం జరిగింది. ఇది యునిసెఫ్ ప్రకటించింది. ఇది ముఖ్యమంత్రి రాష్ట్ర కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ గారికి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రికి ప్రశంసలు ఇచ్చింది. చాలా విషయాల్లో దేశంలోనే అడ్వాన్స్గా ఉందంట డిజిటల్ విద్య చెప్పడంలో. అది మొత్తం భారతదేశం అంతా కూడా ఈ యొక్క పద్ధతిని ఉపయోగించుకోవడం ద్వారా మొత్తం సైంటిఫిక్ శాస్త్రీయ విద్యా విధానం అనేది, అదేవిధంగా డిజిటల్ పద్ధతుల్లో ప్రజలకు చేరవేయడం, బిడ్డలకి దగ్గరగా అవ్వడం అనేది ఉపయోగపడుతుంది అనిపించింది. అదేవిధంగా ఇంకొక వార్త, ప్రధానమైన వార్త ప్రజాశక్తిలో ఇచ్చారు, మిగతా వాళ్ళు ఎవరు కూడా. వాట్సాప్కి స్పందించిన లోకేష్, వికలాంగ విద్యార్థుల సమస్యల పరిష్కారం, ఐఐటిలో 25 మందికి ప్రవేశాలు కల్పించాం. లోకేష్ గారు మంత్రిగా ఉండి దీన్ని ఒక మనిషి చదువుతాను. తన దృష్టికి వచ్చిన సమస్యపై విద్యాశాఖ మంత్రి లోకేష్ వేగంగా స్పందించారు. దీంతో 25 మంది విద్యార్థులకు ఐఐటిలో వంటి ఉన్నత విద్యా వ్యవస్థలో ప్రవేశం పొందగలిగారు. విజయవాడలో చెందిన వికలాంగ విద్యార్థి మారుతి పృథ్వీ సత్యదేవ్తో పాటు 25 మంది వాట్సాప్లో తెలియజేశారంట. వాట్సాప్తో తెలియజేసిన వెంటనే మన లోకేష్ గారు స్పందించి వాళ్ళు ఆ ప్రాంత ఆ ఇంటర్ బోర్డుకి అదేవిధంగా ఐఐటి బోర్డుతో మాట్లాడి పరిష్కరించి, సమస్యను పరిష్కరించి దాదాపు 25 మంది ఐఐటిలో ఉద్యోగాలు, వికలాంగ ఉద్యోగ దాంట్లో సీటు వచ్చేటట్టు చేశారని చెప్పి వార్తాకరం. మంచి ప్రయత్నం. ఎక్కువ మంది అది వికలాంగ విద్యార్థులకి ఉపయోగపడుతుందని చాలా సంతోషం. అది ఆ తర్వాత పూరి రథయాత్రలో అపశృతి, ఊపిరాడక ఒకరు మృతి, అనేక మంది గాయాలు. ఇది ఒక వార్త వచ్చింది. ఆదివారం పూరిలో ప్రారంభమైన రథయాత్రలో అపశృతి చోటు చేసుకుంది. రథం లాగుతుండగా భారీ జనం మధ్యలో ఒక భక్తుడు ఊపిరాడక ప్రాణాలు కోల్పోయారు. ఇంకా మృతుడు ఎవరు అనేది గుర్తించలేదంట. దాదాపు 300కు మందికి పైగా గాయాలయ్యాయి. ఇది ప్రధాన వార్త. ఆ తర్వాత గాజాలో ఐరాస స్కూల్లో ఐక్యరాజ్య సమితి నిర్వహిస్తున్న ఒక పాఠశాల మీద ఇజ్రాయెల్ మళ్ళీ దాడి చేసింది. 16 మంది బిడ్డలు, మన ప్రజలు అక్కడ చనిపోయినారు. మామూలుగా ఇప్పటికే ఒప్పందం అయింది, అక్కడ ఏమి మానవహోమం చేయకూడదు, అక్కడ బాంబులు వేయకూడదు అని చెప్పేసి ఒక ఒప్పందానికి వచ్చారు. ఒప్పందానికి వచ్చిన తర్వాత కూడా ఐక్యరాజ్య సమితి నిర్వహిస్తున్న పాఠశాల మీదే బాంబులు కురిపించడం చాలా దారుణం. ఈ విషయం మరో 50 మందికి గాయాలయ్యాయంట.